Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. Badangpet ఏరియాలో అంటే ఇప్పుడు badangpet అయితే చాలా ప్రైమ్ లొకేషన్ అయిపోయింది. అలాంటి ఏరియాలో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. అండ్ మనకి మెయిన్ రోడ్ నుంచి just walkable distance, exact location వచ్చి మనకి meerpet Rythu Bazar పక్క లైన్ లోనే, అంటే ఆపోజిట్ లో మనకి ఇండియన్ పెట్రోల్ పంప్, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్, ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది ఇస్తున్నారు. ఇది ఓల్డ్ బిల్డింగ్ అండి. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ 2 ఫేసెస్ కార్నర్ బిట్ అండి. సో టోటల్ గా మనకి 126 square yards north and west facing. Colony మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది కూడా మనకి ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి వచ్చి మనం రెడీ టు ఆక్యుపై. అక్కడ కనిపిస్తుంది అయితే మనకి మెయిన్ రోడ్ అంటే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి ప్రాపర్టీ ఉంది. కాలనీ చూసుకుంటున్నట్లయితే చాలా పీస్ఫుల్ గా చాలా సైలెంట్ గా ఉందండి. చాలా మంచి ప్రాపర్టీ. ఇంత మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోకూడదు అంటే మనం ఈ ప్రాపర్టీని విజిట్ చేయొచ్చు. సో లేదు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కూడా కాంటాక్ట్ అవ్వండి. అయితే ఇది మనకి కేజీఆర్ కాలనీ అండి. ఇప్పుడైతే మనం బిల్డింగ్ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా మనకి న్యూ బిల్డింగ్ లాగా ఎంత అందంగా ఉంది చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి మొత్తం గార్డెనింగ్ కి బయట స్పేస్ ఇచ్చారు. ఇంటి ఎదురుగా మనకి 30 Feet Road అండి. అండ్ వెలివేషన్ చూసుకుంటున్నట్లయితే పెయింటింగ్ వర్క్ అని అంతా కూడా చాలా బాగుంది. మీకు రెంట్ కావాలనుకున్నా కూడా రెంట్ కూడా వసూలు అవుతుంది. ఈజీగా 10 to 15 వరకు మనకి 15,000 వరకు రెంట్ వస్తుందండి. వెలివేషన్ అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ప్రాపర్టీ అనేది చూసుకుందాం. అయితే ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ పార్కింగ్ ఏరియా చూసుకుంటే ఈజీగా ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇచ్చారు, utility area. And set back దగ్గర మనకి ఇక్కడ చూసుకుంటే లైట్ గా వాష్ రూమ్ కూడా ఇచ్చారండి. పార్కింగ్ ఏరియా అయితే చాలా స్పేషియస్ గా ఉంది. కింద కావాలనుకుంటే మనకి రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. దీంట్లో మనకి 2 BHK property. Steps కింద ఏమైనా సామాన్లు కూడా పెట్టుకోవడానికి మనకి స్పేస్ అనేది ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్ళి మనం ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందాం పదండి. సో ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చాము. ఇక్కడ బాల్కనీ ఏరియా చూడండి, చాలా స్పేషియస్ గా ఉంది. ఈవినింగ్ టైమ్ లో మనం ఎంజాయ్ చేసుకుంటూ స్నాక్స్ తినుకుంటూ మంచిగా ఉండొచ్చు. అలాగే మనకి స్టెప్స్ ఏరియా చూసుకుంటున్నట్టయితే కూడా చాలా స్పేషియస్ గా ఇచ్చారండి. ఏమైనా హెవీ సామాన్లు తీసుకొని రావడానికి ఈజీగా క్యారీ చేయడానికి ఉంది. అండ్ మెయిన్ డోర్ కూడా వాళ్ళు మాకు క్వాలిటీది పెట్టేసుకున్నారండి. టేక్ వుడ్ డోర్ పెట్టుకున్నారు. అండ్ ఇప్పుడు మనకి ఇంటి పక్కన సెట్ బ్యాక్ కూడా ఉంది, చూద్దాం రండి. సో ఇక్కడ మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ ఇంకొక డోర్ కూడా వచ్చింది. హాల్ నుంచి నేను మళ్ళీ చూపిస్తాను. అండ్ అక్కడ లాస్ట్ లో మనకి వాష్ ఏరియా ఇచ్చారు, వాష్ రూమ్ కూడా పెట్టారు చూడండి. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ప్రాపర్టీ చూసుకుందాం. సో ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో ఉన్నాం. హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే ఇక్కడ సోఫా అన్ని కూడా పెట్టుకున్నా కూడా మనకి ఎంత స్పేషియస్ గా ఉంది చూడండి. అక్కడ ఎదురుగా అయితే మనకి కామన్ వాష్రూమ్. ఇక్కడ వీళ్ళంతా మొత్తం మనకి ఇంటీరియర్ మొత్తం చేసి వార్డ్రోబ్స్ అన్ని పెట్టించారు చూడండి. చాలా స్పేషియస్ గా ఉంది హాల్ ఏరియా అయితే. అండ్ పక్కన పక్కన మనకి బెడ్రూమ్స్ అనేటివి ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా చూడండి మనకి హాల్ ఏరియా. అండ్ ఇక్కడ మనకి ఇంకొక డోర్ కూడా చూపించాను కదా నేను, సెట్ బ్యాక్ వెనకాల ఇది మనకి ఇంకొక డోర్ ఇచ్చారండి. చాలా స్పేషియస్ గా ఉంది. అయితే మనకి badangpet నియర్ టు meerpet Rythu Bazar అండి. 126 square yards north and west. North అయితే మనకి 30 Feet Road, west అయితే 20 Feet Road వస్తుంది. అయితే మనకి ఈశాన్యం పెరిగిందండి. అలాగే ఇంటి ఎదురుగా 30 feet road, G+1 first floor మనకి రెంట్ కూడా ఇవ్వచ్చు. అలాగే డైమెన్షన్ చూసుకుంటే 41 by 30. ఇదైతే మనకి master bedroom. So master bedroom లో వార్డ్రోబ్స్ కూడా చేశారు చూడండి.
చాలా స్పేషియస్ గా ఉంది. Children's bedroom. So ఇది చాలా స్పేషియస్ గా ఉంది. వార్డ్రోబ్స్ కూడా చూడండి, మొత్తం చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ అండి. సో ఓవరాల్ గా కన్స్ట్రక్షన్ చూసుకుంటున్నట్లయితే మనకి 2050 SFT వస్తుంది. 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. అలాగే మనకి 24/7 వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఇప్పుడు మనం చూపించినదైతే నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చాలా స్పేషియస్ గా ఉంది. వెంటిలేషన్ పర్పస్ మనకి మంచిగా విండో కూడా ఇచ్చారు. అలాగే వార్డ్రోబ్స్ చేసి ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. సో మొత్తం ప్రాపర్టీ చూసాక చాలా బాగుందండి. మనకి రెంట్ కూడా ఈజీగా వసూలు అవుతుంది. అలాగే నియర్ టు balapur అండి. ఇది మనకి balapur వచ్చి ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ కూడా చెప్పొచ్చు, లేదంటే హాఫ్ కిలోమీటర్ వస్తుంది. పెట్రోల్ పంప్ మనకి ఆపోజిట్ లోనే ఉంటుందండి. సో ఇది మనకి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో ఇక్కడ చూడండి, వీళ్ళు వార్డ్రోబ్స్ మొత్తం చేశారు, చాలా బాగుంది. అండ్ ఎల్ షేప్ లో ఉంది. సో ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి చాలా మంచిగా ఉందండి. అంటే కొత్త బిల్డింగ్ లాగానే ఉంది. దీంట్లోనే మనకి పూజా రూమ్ లాగా స్మాల్ గా ఇచ్చారు. సో కిచెన్ మొత్తం మనం వచ్చి ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందో అలాగనే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నారు కాబట్టి చూపిస్తున్నాను. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ సరౌండింగ్స్ లో చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ మధ్యలో ఉన్నామండి. అండ్ మనకి badangpet అయితే చాలా లొకేషన్. అండ్ ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా మనకి international school, shopping malls, restaurants అన్ని కూడా మనకి ఇక్కడ badangpetలో ఒక ప్రైమ్ లొకేషన్ అయిపోయింది. సో ఇంత మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదు అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ప్రైస్ అయితే తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చి మనకి 99 lakhs అంటున్నారు, నెగోషియబుల్. సో రీజనబుల్ ప్రైస్ అండి. ఎందుకంటే కన్స్ట్రక్షన్ చేసి మరి మనకి ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నాం కాబట్టి మిస్ చేసుకోకండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లో ఎవరైనా badangpet సరౌండింగ్స్ లో చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.